హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము ఊరు విడిచిపెట్టి పోతున్నాము. ఊరు విడిచిపెట్టి పోతున్నాం అంటే ఇంకా ఏమో అనుకోకండి. ఊరుగా సెలవులు వచ్చాయి కదా బాగా పిల్లలకు అనేది, ఎండల కాలం సెలవులు ఇచ్చారు. మేమంటే ఎక్కడికి పోము. మా పాప నేను ఇంట్లో మగ్గి మగ్గి ఎండకు మగ్గిపోతా ఉన్నాము. మా ఆయనకి చెప్తా ఉన్నాను ఎక్కడికైనా వెళ్దామా వెళ్దామా అంటే ఎట్టకేలకు మా ఆయన ఒప్పుకొని అరుణాచలం అయితే ఇంకా తీసుకెళ్తున్నాడండి మమ్మల్ని. దానికోసం అయితే ఇంకా ప్యాకింగ్ చేస్తున్నాను. ఈ బ్యాగ్ అయితే ఇంకా 650 రూపాయలు పెట్టి తెచ్చాను. 650 రూపాయలు పెట్టి తెచ్చినా అంటే మా ఆయన తిడతాడని 500 పెట్టి కొన్నాను. బ్యాగ్ అయితే చాలా బాగుందండి, కానీ బట్టలే పట్టట్లేదు అసలు. బట్టలు అనేది అస్సలు పట్టట్లేదండి. తీసుకుపోయేటివి మొత్తం అనేది పట్టట్లేదు. నాకు పెట్టేది రాలేదు, ఇవి పట్టట్లేదు, అస్సలు అర్థమే కావట్లేదు. సర్దుతా ఉన్నాను మా ఆయన బట్టలు, నా బట్టలు. మా పాప ఇంకా బట్టలు పట్టవు నీ బ్యాగ్లో అనేసి మా పాప సపరేట్గా ఆమె స్కూల్ బ్యాగ్ అనేది తీసేసుకుంది. నేను బ్యాగ్స్ అనేది కూడా కొననండి, ఎందుకంటే నేను మీకు తెలిసిన విషయమే, ఊర్లోకి ఎక్కడ పోను కాబట్టి బ్యాగులు ఇలాగా కొనను. ఈసారి అనేది కొన్నాము. పోయినసారి కూడా అనేది పోయినసారి ఎండల కాలము ఎవరు నాన్న పోయినది, ఇంతకుముందు ఏ గుడికి పోయినది మనం?
శ్రీశైలం.
శ్రీశైలం పోయినాము పోయినసారి. ఇప్పుడైతే కనుక ఇలా అనేది బయలుదేరుతూ ఉన్నామండి. మీకు కూడా చెప్పాలి కదండి, చెప్పకుండా పోతే ఏం బాగుంటుంది చెప్పండి. దానికోసం ఆయన సర్దుతున్నాను. సర్దమేమో కానీ ఐరన్ చేసినట్టు వల్ల బంగం లేపుతా ఉన్నాను. ఇది దిగిన చూసినారంటే మా ఆయన తిట్టని తిట్టు తిట్టకుండా తిడతాడు తీస్తాను, బట్టలు అలా పాడు చేస్తున్నాం అనేసి. నాకు పెద్దగా సర్దేది రాదండి, నాకన్నా మా పాప చాలా బాగా సర్దుతుంది బట్టలు అయితే కనుక. నాకు రాదు అసలు. దాన్ని సర్దమని చెప్పినా కానీ ఇంక అస్సలు సర్దదు. ఇది ఎందుకు పట్టట్లేదే, రావట్లేదు నన్ను అసలు సర్దడానికి అయితే అస్సలు రావట్లేదు. ప్లేస్ ఉంది కానీ ఏది ముందు పెట్టాలో అర్థం కావట్లే. సర్స్ ఏమో పెడుతున్నా తీస్తున్నా. ఒక 3 రోజులు అయితే కనుక క్యాంప్ వేసామండి. ఈ 3 రోజులకు ఇన్ని బట్టలు తీసుకుపోతున్నాము. అర్థం కావట్లేదు అవి ముందు పెట్టాలనేసి, అట్లే ఏమన్నా నలిగిపోతాయేమో అనేసి అలా చూస్తున్నామండి. కొద్దిసేపు ఆపునాను మళ్ళీ. ఎందుకు వీడియో ఆపమని చెప్పానంటే నాకు బట్టలు సర్దేది రావట్లేదు. ఫస్ట్గా నా చీరలు అనేది పెట్టాను, హైట్ ఉండేదాన్ని పెట్టడానికి రావట్లేదు. అందుకోసం వీడియో అనేది ఆఫ్ చేసేయమన్నాను. ఇప్పుడు తర్వాత నాదైతే పెడుతున్నానండి. నేను ఒక 2 చీరలు అయితే తీసుకున్నాను. లేదు డ్రెస్ వేసుకుంటా అని చెప్పాను మా ఆయనకు. మా ఆయన అయితే కనుక అస్సలు ఒప్పుకోలేదండి డ్రెస్ వేసుకోవడానికి. డ్రెస్ వేసుకోగాని ఈ చీర మటుకు గ్యారంటీగా కట్టుకోవాలనేసి చెప్పాడండి. దానికోసం అయితే కనుక ఈ చీర ఒకటైతే తీసుకున్నాను.
రెండు శారీస్ అయితే కనుక తీసుకున్నానండి. ఇందాక వైట్ చూపించాను కదా, ఆ శారీ వచ్చేసి ఇది. ఇది వచ్చేసి చీర కట్టుకుంటట్టుగా మడత పెట్టేసాను, కానీ రాలేదు. ఇంకా ఇక్కడ తొందర తొందర పడకుండా ఇలా అయితే బాగుంటుంది కదా అనేసి దాని మీద ఇది లంగా అండి. ఇది వచ్చేసి ఒక డ్రెస్ అనేది తీసుకున్నానండి. ఆ శారీస్ ఇప్పేసి గుళ్ళోకి వచ్చిన తర్వాత డ్రెస్ వేసుకోవచ్చు అన్నట్టుగా ఒక రెండు డ్రెస్సులు తీసుకున్నాను. రెండు శారీస్, రెండు డ్రెస్సులు. నా లగేజ్ ఎక్కువగా ఉంది ఇక్కడ. మా పాపది, మా ఆయన తక్కువగానే ఉందండి. నాకు శారీ కట్టుకోవడం ఇష్టం లేదు. జనరల్
జనరల్లీ.
జర్నీలో కదా అన్నట్టుగా నేను శారీ ఎందుకులే అనుకున్నాను. కానీ మా ఆయన కట్టుకోమన్నాడు. ఇంకా గుళ్ళోకి వచ్చిన తర్వాత ఇప్పేసి మళ్ళీ డ్రెస్ వేసుకోవచ్చు అన్నట్టుగా నేనైతే తీసుకున్నాను. ఇంకా మా ఆయనకు ఒక టవాలా, నాకు ఒక టవాలా, నాకు మా పాపకు ఒకటి, మా ఆయనకు ఒకటి లాగా అట్లా రెండు టవాల్స్ అనేది పెట్టానండి. ఇంకా లగేజ్ అయితే ఇప్పటికి పూర్తయిందండి. మా పాప లగేజ్ మా పాప ముందే సర్దేసుకుంది. ఇది కూడా సర్దానండి. మా ఆయన మళ్ళీ షర్ట్ వేరేది పెట్టమన్నాడు, అందుకోసం అనేసి ఇవి పక్కకు తీసేసాను. వేసుకునేటి పక్కకు తీసేయమన్నాను. పొద్దున్నుంచి సర్దడము, ఆ పని ఈ పని చేసుకోవడంలో ఎంత కర్రగా అయిపోయాను చూడండి. బయట తిరగడము అది ఇది అయిపోయింది. ఏమన్నా లేనివి తెచ్చుకోవడానికి అందు. మొత్తానికి అయితే కనుక బ్యాగ్ అనేది సర్దేసుకున్నామండి మేము. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వీలు ఉంటే కనుక నేను వీడియో తీసి అనేది అప్లోడ్ చేస్తానండి. ఇందులో అనేది ఇంకా కొన్ని ఏమైనా ఫేస్ క్రీమ్స్ అవి పెట్టుకోవచ్చు అనేసి ముందుగా మా ఆయన క్రీమ్స్ పెట్టానండి, ముఖ్యమైనటివి. ఇంకా నావి పెట్టుకోవాలి. నేను ఇప్పుడు స్నానం చేసి రెడీ అయిపోయిన తర్వాత మిగతా ఐడియాలో ఇందులో పెట్టేసుకోవాలి. ఏమనుకోకండి, బాయ్.